అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు మనం మీ ముందుకు తీసుకురాబోయే టాపిక్ ఏంటంటే, నవ్వొస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం ఈ గిరిజన ప్రాంతం వెళ్ళి మన సనాతన ధర్మంలో ఈ మనం అన్వేషిస్తున్న వనమూలికల కోసం ఒక వీడియో పెట్టాం కదా. వీటి కోసం ఫేస్బుక్లో కొంతమంది ఈ గొర్రెలు ఉన్నారు కదా, వీళ్ళ కామెంట్స్ ఏంటంటే, సెల్ ఫోన్ క్రైస్తవులు కనిపెట్టారు, ఇంగ్లీష్ మందులు క్రైస్తవులు కనిపెట్టారు, ఈ వాడకపోతే మీరు ఇప్పుడు దాకా ఎలా ఉంటారు అని పిచ్చి పిచ్చి వాగుళ్ళు, పిచ్చి పిచ్చి మెసేజ్లు పెడుతున్నారు. ఒరే తింగర సన్నాసులారా, అసలు ఈ ప్రపంచం గుడ్డ కట్టుకోవడం తెలియని రోజుల్లోనే ఈ భారతదేశం అగ్గిపెట్టులో పట్టే చీర నేసిన చరిత్ర రమంది. విదేశాల నుంచి వచ్చి మన దేశంపై దాడులు చేసిన వాళ్ళు అనారోగ్యం పాలవుతుంటే మన భారతదేశంలో ఉన్న ఋషులు వనమూలికలు ద్వారా వాళ్ళని, అంటే ఆపదే అన్న వాళ్ళని కాపాడటం ఒకటే తెలుసు ఈ భారతదేశానికి. అలాంటి వాళ్ళని కూడా బతికిచ్చిన మన దేశం వనమూలికలు గొప్పతనం రా. అసలు ఈ డాక్టర్లు కానీ ఈ ఇంగ్లీష్ మందులు కానీ లేని టయాల్లో అసలు రాజుల కాలంలో ఎంతోమంది యుద్ధాల్లో కత్తిపోట్లు, చాలా దెబ్బలు తగిలిన వాళ్ళకి ఈ వనమూలికలతోటే ఎన్నో అనేక రకాల తెగుల్ని తగ్గించిన ఒక గొప్పతనం మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్న ఈ వనమూలికలు రా. అణువణువు మీరు ఎలా ఉంటుందంటే, మీ ఒక పోకడ మతం మారాక మీ బుద్ధి ఎలా ఉంటుందంటే, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే టైపు మీరు. ఎందుకంటే ఈ భారతదేశంలో పుట్టి ఈ భారతదేశం గాలి పీలుస్తూ ఈ భారతదేశం తిండి తింటూ ఈ దేశం మీద ఇసం కక్కుతున్నారు మీరు. ఈ వనమూలికలు ఈ ఆయుర్వేదాన్ని విదేశాల్లో ఉన్న వాళ్ళు ఫాలో అవుతుంటే ఈ భారతదేశంలో పుట్టి ఆ మతాన్ని స్వీకరించి ఈ భారతదేశంలో ఉన్న మనపై, అంటే నీ తమ్ముడిపై, నీ అన్నయ్యపై, నీ బంధువులపైనే నువ్వు విషం కక్కుతున్నావు అంటే నీ బుద్ధి ఎలాడిదో, నీ మతం ఎలాడిదో, నీ మతం ఎలాడిది నేర్పుతుందో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇప్పటికైనా హిందువులారా నిజం తెలుసుకోండి. వీళ్ళ మతం మారి ఎంత ఇసం కక్కుతున్నారో ఇప్పటికైనా ఆలోచన చేయండి. వీళ్ళు ఇసం కక్కినందుకైనా, వీళ్ళు ఎలా పోస్టులు పెట్టినందుకైనా నేను నా అన్వేషణ ఆగదు, ఇంకా మరింత ముందుకు వెళ్ళాలని. ఇప్పుడు ఎంతోమంది చాలా ఇబ్బందులు పడుతూ బయటికి చెప్పుకోలేని పరిస్థితి ఒకటి, అనేక రకాల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోగాలకు సంబంధించి బాగా ఇబ్బంది పెట్టేది మూలశంక. త్వరలో మూలశంక కూడా మన ఆయుర్వేదం నుంచి, అంటే ఈ వనమూలికల నుంచి అన్వేషించి అది త్వరలోనే వీడియో రాబోతుంది. అందరూ ఆ వీడియో చూడండి. అంటే మనం ఇప్పుడు ఈ అన్వేషణ జరిగేది దేనికోసం అంటే, భారతీయ ఈ సనాతన ధర్మంలో వనమూలికలకి ఉన్న గొప్పతనం ఇంకా వేరే ఏ ఇంగ్లీష్ మందు కూడా పనిచేయదు అని రుజువు చెయ్యాలి. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల కిందట ఈ వనమూలికల ద్వారానే జీవన విధానం కొనసాగింది. అప్పుడు దగ్గర దగ్గరగా 140 సంవత్సరాలు, 150 సంవత్సరాలు కూడా బతికారు. అంటే కీళ్ళ నొప్పులు లేకుండా ఇప్పుడులాగా 30 సంవత్సరాలకే షుగర్లు, బీపీలు వచ్చేస్తున్నాయి. 70 సంవత్సరాలకే మనిషి కాలం, జీవితకాలం ముగుతుంది. కానీ అప్పుడు అలా కాదే, 90 సంవత్సరాల వయసులో కూడా సూదిలో దారం ఎక్కిచ్చేవారు మన పూర్వీకులు. అంటే వారి తిండిలో, వారి యొక్క నడవడికలో, జీవన విధానంలో అంతా మన సంస్కృతిలో ఉంటున్న వనమూలికలు అన్నిటి వల్ల వాళ్ళు అంత అలాగా జీవించారు కాబట్టి ఇవాళ అదే వనమూలికల్ని మనం అన్వేషించడం జరుగుతుంది. మళ్ళీ పూర్వ వైభవం రావాలని మా తపన, మా అన్వేషణ. అందరికీ జై శ్రీరామ్.